Hi friends, welcome back to Bittu Smiley videos. ఈరోజు అయితే నేను మీకు క్యాబేజీ egg ఫ్రై ఎలా చేసుకోవాలో చూపించబోతున్నాను ఫ్రెండ్స్. చూడండి, ఈ విధంగా స్టవ్ వెలిగించుకొని ఇలా వెడల్పాటి ప్యాన్ పెట్టేసుకోవాలి. ప్యాన్ కొద్దిగా హీట్ అయిన తర్వాత ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొద్దిగా హీట్ అయిన తర్వాత 1 టీ స్పూన్ ఆవాలు, 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకొని అవి కొద్దిగా చిటపటలాడిన తర్వాత పచ్చిమిరపకాయ ముక్కలు వేసేసుకోవాలి. తర్వాత కొద్దిగా అవి ఫ్రై అయిన తర్వాత కరివేపాకు రెబ్బలు వేసేసుకోవాలి. కరివేపాకు రెబ్బలు, పచ్చిమిరపకాయలు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి ఒక మీడియం సైజు ఉల్లిగడ్డని సన్నగా కట్ చేసుకున్నానండి. ఉల్లిపాయ ముక్కల్ని ఇందులో వేసేసుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు అనేవి కొద్దిగా దూరగా ఫ్రై అవ్వాలన్నమాట. ఈ విధంగా ఉల్లిపాయ ముక్కలు వేసుకున్న తర్వాత అంతా ఒకసారి ఫ్రై చేసుకోవాలి, కలిపేసుకోవాలి. చూసారా, ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా కలుపుకున్న తర్వాత ఒకసారి మూత పెట్టేసుకొని ఒక నిమిషం తర్వాత మూత తీసాను. చూడండి, ఉల్లిపాయ ముక్కలు కొద్దిగా ఫ్రై అయ్యాయి. ఇప్పుడు ఇందులోకి మసాలా దినుసులు అండి ఇవి. ఒక దాల్చిన చెక్క ముక్క కొద్దిగా, అలాగే 2 లవంగాలు, 2 ఇలాచీలు వేసాను. ఇవి వేయడం వల్ల కర్రీ టేస్ట్ చాలా బాగుంటుందండి. ఇవి వేసుకున్న తర్వాత ఒకసారి కలిపేసుకొని మళ్ళీ మూత పెట్టేసుకొని ఒక నిమిషం తర్వాత మళ్ళీ మూత తీసాను. చూడండి, ఉల్లిపాయ ముక్కలు అనేవి కొద్దిగా ఫ్రై అయ్యాయి. ఈ విధంగా ఫ్రై అయితే సరిపోతుంది. ఇప్పుడు ఇందులోకి అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకోవాలండి. అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా కొద్దిగా ఫ్రై అయ్యే వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా కలిపేసుకోవాలన్నమాట. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా కొద్దిగా కలిపేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి పసుపు వేసుకోవాలి. 1 టీ స్పూన్ పసుపు వేసుకొని కూడా అంతా ఒకసారి బాగా కలిపేసుకోవాలి. చూసారు కదా, ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ముందుగా మనం సన్నగా కట్ చేసి పెట్టుకొని నీట్గా కడిగేసుకున్నానండి క్యాబేజీ. ఇప్పుడు క్యాబేజీ అంతటిని కూడా ఇలా కర్రీలో వేసేసుకోవాలి. క్యాబేజీ ముక్కలు అనేవి ఇలా సన్నగానే కట్ చేసుకోవాలండి, చాలా చిన్న చిన్నగా కట్ చేసుకోవాలి. ఈ విధంగా కట్ చేసుకున్న క్యాబేజీ అంతటిని కూడా ఒక 2 సార్లు శుభ్రంగా కడిగేసుకోవాలి. ఎప్పుడైనా సరే క్యాబేజీని ఉడికించి ఇలా కర్రీలో మాత్రం వాడొద్దండి, ఎందుకంటే వాటర్ లాగా వచ్చేస్తుంది. ఈ విధంగా క్యాబేజీ అంతటిని వేసుకున్న తర్వాత క్యాబేజీకి ఆనియన్ ఫ్లేవర్ అంతా, మసాలా ఫ్లేవర్ అంతా పట్టే విధంగా బాగా ఫ్రై చేసుకోవాలి, కలిపేసుకోవాలన్నమాట. ఈ విధంగా కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకుని ఒక 2 నిమిషాల తర్వాత చూసారా, మళ్ళీ ఒకసారి కలిపేస్తున్నాను మూత తీసి. ఈ విధంగా కలుపుకోవాలి. చూసారా, అప్పుడే వాటర్ లాగా వచ్చేస్తున్నాయి. ఇప్పుడు ఈ విధంగా కలుపుకున్న తర్వాత ఎగ్స్ అనేవి కొట్టిపోసుకోవాలండి ఇందులో.
నేను ఒక 5 ఎగ్స్ అయితే కొట్టిపోసాను. ఈ విధంగా ఎగ్స్ కొట్టిపోసుకున్న తర్వాత ఒకసారి నెమ్మదిగా ఎగ్ అంతటిని కూడా క్యాబేజీకి ఇట్లా పట్టే విధంగా కలిపేసుకోవాలి. కొద్దిగా లైట్గా కలపాలండి, పోయగానే వెంటనే కలుపుకోకూడదు కర్రీ అంతా. ఆ విధంగా కొద్దిగా పరుచుకున్న తర్వాత మూత పెట్టేసుకొని ఒక 2 నిమిషాల తర్వాత మూత తీస్తే చూసారా, ఎగ్ అనేది ఈ విధంగా క్యాబేజీ అంతటికి పట్టుకోవాలి. ఇప్పుడు అంతా ఒకసారి మరొక వైపుకు తిప్పుకొని ఒకసారి కలిపినట్టుగా చేసేసుకోవాలి. తర్వాత ఇందులోకి రుచికి సరిపడినంత కారం, అలాగే రుచికి సరిపడినంత ఉప్పు వేసేసుకోవాలి. ముందుగా మనం పచ్చిమిరపకాయలు వేసుకున్నాం కదండి, దాన్ని బట్టి మీరు కారం వేసేసుకోవాలి. ఈ విధంగా వేసుకున్న తర్వాత అంతా ఒకసారి కలిపేసుకోవాలి. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ప్రాసెస్ అంతా చేసుకోండి. ఈ ఫ్రై అనేది చాలా టేస్టీగా ఉంటుంది, రైస్లోకి అయినా చపాతీలోకి అయినా. ఓకేనా ఫ్రెండ్స్, ఈ విధంగా అంతా కలిపేసుకున్న తర్వాత మూత మాత్రం పెట్టకండి. మూత పెట్టకుండానే ఒక 2 నిమిషాలు అలాగే వదిలేయండి. మూత పెట్టడం వల్ల వాటర్ లాగా వచ్చేస్తుంది. ఈ విధంగా మూత పెట్టకుండా ఒక 2 నిమిషాల తర్వాత కలుపుకున్న తర్వాత చూసారా, ఈ విధంగా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి మనం ధనియాల పొడి వేసేసుకోవాలి. నేను 1 టీ స్పూన్ ధనియాల పొడి వేసుకొని అంతా ఒకసారి బాగా కలిపేస్తున్నాను. ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా ఈ ప్రాసెస్ అంతా చేసుకోండి. కర్రీ మాత్రం చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే కలుపుకున్న తర్వాత మూత పెట్టేసుకున్నాను. మూత అంటే మొత్తం పెట్టుకోకూడదండి, సగం వరకే పెట్టేసుకోవాలి. ఇలా పెట్టుకున్న తర్వాత మరొక నిమిషం తర్వాత మళ్ళీ ఒకసారి కలిపేసుకోవాలి. ఈ ఫ్రై అనేది వెంట వెంటనే కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి, లేదంటే అడుగంటుతుంది. ఇలా కలుపుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి కొత్తిమీర వేసేసుకోవాలి. అంతే అండి, కర్రీ అయితే క్యాబేజీ egg ఫ్రై అయితే రెడీ అయిపోయింది. చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. అలాగే మన వీడియో నచ్చినట్లయితే కనుక ఒక చిన్న లైక్ ఇవ్వడం మాత్రం మర్చిపోవద్దు. ఓకేనా ఫ్రెండ్స్, చూసారు కదండి, ప్రాసెస్ అంతా చాలా ఈజీగా ఉంటుంది. కర్రీ మాత్రం చాలా టేస్టీగా ఉంటుంది, తప్పకుండా ట్రై చేయండి. ఓకేనా ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్లయితే కనుక లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching friends.